Jagadhatri episode preview ఏం జరిగిందో తెలుసుకుందాం. దానికన్నా ముందుగా మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సుహాసిని మరణ రహస్యం ఛేదించిన జగదాత్రి కేదార్. కమలాకర్ షర్టు పట్టుకొని నిలదీసిన కేదార్. కేదార్ చెంప పగలకొట్టిన కౌశికి. అసలేం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే మన వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కేదార్ ఇక ఇంటికి రాగానే కమలాకర్ని ఇలా అడుగుతూ ఉంటాడు. ఎందుకు మా అమ్మని చంపావు బాబాయ్ అని అడుగుతూ ఉంటాడు. కేదార్ ఇంటికి వచ్చేసరికి కమలాకర్ అయితే పెద్ద ప్లానే వేసుకుంటాడు. అందరూ కేదార్ని అపార్థం చేసుకోవాలని కావాలని కేదార్ని రెచ్చగొట్టేలా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు కమలాకర్, మీ అమ్మని చంపాల్సిన అవసరం నాకేంటి, నువ్వే ఒక అనామకుడివి, అలాంటిది నేను మీ అమ్మని ఎందుకు చంపుతాను అని కమలాకర్ రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూ ఉంటాడు. నువ్వే చంపావు అనటానికి నా దగ్గర సాక్ష్యం ఉంది బాబాయ్ అని అయితే కేదారు అంటూ ఉంటాడు. స్వయంగా నువ్వు నీ చేతులతో రాసుకున్న డైరీ నాకు దొరికింది, అదే మా అమ్మని నువ్వు చంపావు అనటానికి సాక్ష్యం అని అనగానే, ఏంటి డైరీయా అంటాడు కమలాకర్. కేదార్, నీకు ఒక విషయం తెలుసా, మీ అమ్మ అసలు మంచిది కాదు అని అంటూ ఉంటాడు కమలాకర్. ఇక ఆ మాట వినగానే కేదార్ ఇక పట్టలేనంత కోపంతో కమలాకర్ షర్టు పట్టుకుంటాడు. ఇక ఆవేశం ఆపుకోలేక కమలాకర్ మీద అయితే కేదార్ చెయ్యి చేసుకుంటాడు. అప్పుడు కమలాకర్, ఏ నిజం మాట్లాడితే చంపేస్తారా అని అడుగుతూ ఉంటాడు. అలా అనగానే ఇంకొకసారి కొట్టడానికి చెయ్యెత్తుతాడు కేదార్. ఇక అది చూసిన కౌశికి అయితే వెంటనే కేదార్ని పక్కకు లాగి కేదార్ చెంప పగలగొడుతుంది. ఇక కేదార్ అయితే జాలీగా కౌశికి వైపు చూస్తూ ఉంటాడు. కౌశికి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి కేదార్, కనీసం వయసుకైనా బాబాయ్కి రెస్పెక్ట్ ఇవ్వాలని నీకు తెలీదా? కమలాకర్ బాబాయ్ నిజంగా తప్పు చేశాడో లేదో మీ దగ్గర గట్టి సాక్ష్యం ఉందా ఏదైనా అని కౌశికి అడుగుతూ ఉంటుంది. మరి సాక్ష్యం లేకుండా ఇలా ఎలా బాబాయ్ మీద నిందలు మోపుతారు అని అయితే కౌశికి అడుగుతూ ఉంటుంది. బాబాయ్ని అనవసరంగా చేయి చేసుకున్నావు, నిజం చెప్పాలి అంటే బాబాయ్ మాటలే నిజమని నమ్మాల్సి వస్తుంది. ఇదంతా నువ్వు కావాలనే చేస్తున్నావని బాబాయ్ అన్నట్లుగానే నాకు అనిపిస్తుంది. సాక్ష్యాలు సంపాదించడానికి మీకు ఇంక రేపటి వరకే గడువుంది. నువ్వు రేపటిలోగా సాక్ష్యం తీసుకొచ్చి వారసుడిగా నిరూపించుకుంటేనే సరే సరే, లేదంటే మీరిద్దరూ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సి ఉంటుంది అని జేడీకేడీలకి ఇద్దరికి కౌశికి చెప్తూ ఉంటుంది. చట్టానికి కళ్ళు లేనట్లే ఈ ఇంట్లో వాళ్ళకు కూడా నిజాన్ని చూడటానికి కళ్ళు లేవు అనుకుంటా అని జగదాత్రి మాట్లాడుతూ ఉంటుంది. ఇక మీరు నిజమైన సాక్ష్యాలు కావాలి అంటున్నారు కాబట్టి తీసుకొస్తాం అని అయితే దాత్రి అంటూ ఉంటుంది. ఇక రా కేదార్ అని కేదార్ని రూమ్లోకి తీసుకువెళ్తుంది జగదాత్రి. ఇక దాత్రి అయితే కేదార్తో ఇలా అంటూ ఉంటుంది, మనం ఏదో మిస్ అవుతున్నాం, ఖచ్చితంగా దాన్ని తెలుసుకొని తీరాలి అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అంతలో కేదార్ వాళ్ళ తాతయ్య అయితే ఫోన్ చేసి ఇలా మాట్లాడుతూ ఉంటాడు. మీ చెల్లెలు ఎలా ఉంది అని కేదార్ని అడుగుతూ ఉంటాడు. అప్పుడు కేదార్ చెల్లెలా అని షాక్ అవుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు తాతయ్య అనగానే, అవును నీకు ఒక చెల్లెలు ఉండాలి కదా అని అయితే వాళ్ళ తాతయ్య అంటూ ఉంటాడు. నీ చెల్లెలు ఎలా ఉంది, నా బంగారు తల్లి ఎలా ఉంది అని అయితే వాళ్ళ తాతయ్య అడుగుతూ ఉంటాడు. అంటే నాకు తోడబుట్టింది చెల్లెలా అని అప్పుడు కేదార్ అడుగుతూ ఉంటాడు. అయితే నీకు ఈ విషయం ఇప్పటి వరకు తెలీదా? ఇప్పటి వరకు తెలియదని నాకు ఇప్పుడే తెలిసింది అని కేదార్ వాళ్ళ తాతయ్య అయితే అంటూ ఉంటాడు. అసలే ఆడపిల్ల ఇప్పుడు ఎక్కడ ఉందో ఏంటో అని ఇద్దరూ బాధపడుతూ ఉంటారు.
ఇక కాల్ కట్ చేయగానే కేదార్ అయితే ఆలోచనలో పడతాడు. అప్పుడు దాత్రితో ఇలా అంటూ ఉంటాడు, దాత్రి నాకు ఒక చెల్లెలు కూడా ఉందంట అని అంటూ ఉంటాడు. అప్పుడు కేదార్ ఇలా అంటుంటాడు, దాత్రి మనం ఏం మిస్ అవుతున్నామో, నాకు ఇప్పుడు ఒక ఆలోచన వచ్చింది చెప్తాను అంటాడు. మా చెల్లెలు పుట్టినాకే కదా మా అమ్మని చంపేసింది బాబాయి, అలాంటప్పుడు మా అమ్మకి డెలివరీ హాస్పిటల్లోనే జరిగి ఉంటుంది కదా. అప్పుడు దాత్రి, అవును కేదార్, ఆ ఊరికి సిటీకి మధ్యలో చాలా హాస్పిటల్స్ ఉన్నాయి, మీ అమ్మగారి ఫోటో చూపించి అడిగితే మనకి ఏదైనా క్లూ దొరికే అవకాశం ఉండొచ్చు అని అయితే దాత్రి చెప్తూ ఉంటుంది. మీ అమ్మగారు హాస్పిటల్లోనే హత్య చేయబడ్డారు కాబట్టి మనం అక్కడికి వెళ్ళి వెతికితే మనకి ఏదో ఒకటి క్లూ అయితే ఖచ్చితంగా దొరకవచ్చు అని అయితే ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇక ఇద్దరు కూడా మనం అక్కడికి వెళ్ళాలి అని చెప్పి త్వరగా అక్కడికి బయలుదేరతారు. ఆ ఊర్లో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్స్ ముందుగా చెక్ చేయాలి అనుకుంటారు. ఇక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళగానే వాళ్ళ అమ్మగారి ఫోటో చూపించి, ఈ ఫోటోలో ఉన్న ఆవిడని చూడండి, ఈవిడికి మీరేమన్నా ఈ హాస్పిటల్లో డెలివరీ చేశారా అని అయితే అడుగుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళు ఏమో సార్ మాకు గుర్తులేదు, స్టాఫ్ అందరూ కూడా ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి మారిపోతుంటారు అని అయితే ఆ స్టాఫ్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక వాళ్ళైతే మేమైతే గుర్తుపట్టలేకపోతున్నామని చెప్పగానే ఇక దాత్రి కేదార్ ఇద్దరు జేడీకేడీలుగా మారాల్సిందే, మనం ఇలా ఉంటే పని అవ్వదు అని ఇద్దరు జేడీకేడీలుగా మారతారు. ఇక అక్కడున్న ఫైల్స్ అన్నీ కూడా తిరగేపిచ్చి వాళ్ళతోటి ఇక్కడ వజ్రపాటి సుహాసిని అన్న పేరుతోటి డెలివరీ ఏదన్నా అయ్యిందేమో చూడండి అని అయితే చెప్తూ ఉంటారు. మేము చెప్పిన ఏమ డెలివరీ టైంకి డాక్టర్ ఎవరున్నారు, స్టాఫ్ ఎవరున్నారు, కాంపౌండర్లు వాళ్ళంతా అసలు ఎవరెవరున్నారు అనేది మాకు డీటెయిల్స్ కావాలి అని అయితే దాత్రి కేదార్ ఇద్దరు అడుగుతూ ఉంటారు. ఇక అక్కడ ఎంత వెతికినా కూడా ఆ రికార్డ్స్లో వాళ్ళ అమ్మ పేరు అయితే ఏమీ కనపడదు. అయితే అక్కడ పక్కన ముసలావిడ కూర్చొని ఉంటే ఆవిడని అడిగి చూపించి అడుగుతూ ఉంటారు. అప్పుడు ఆవిడ ఇలా అంటూ ఉంటుంది, ఆ తెలుసు అని ఆ ముసలావిడ చెప్తూ ఉంటుంది. ఈవిడ ఎలా తెలుసు మీకు అని అయితే ఒకసారి అడుగుతూ ఉంటారు Jagadhatri కేదార్. ఇక సుహాసిని సుధాకర్ ఇద్దరు కూడా మా ఇంట్లోనే ఉండేవాళ్ళమ్మ అని అయితే ఆ పెద్దావిడ చెప్తూ ఉంటుంది. సుధాకర్ గారిని కమలాకర్ అనే వ్యక్తి అయితే బలవంతంగా తీసుకుని వెళ్ళిపోతాడు ఇంట్లో నుంచి. ఆవిడ రాజమహల్లో ఉన్నప్పుడు నాలాంటి పేదవారికి ఎన్నో మంచి మంచి పనులు చేసింది అని అయితే ఆ పెద్దావిడ చెప్తూ ఉంటుంది. అంతేకాదు ఆకలితో ఉన్న మాకైతే అన్నం పెట్టేది. ఇక ఆ పెద్దావిడ వాళ్ళ ఇంట్లో సుహాసిని ఉండేటప్పుడు తనకు 9th month రాగానే తనకు పెయిన్స్ వస్తే తనని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. ఇక సుహాసిని డెలివరీ రూమ్లో ఉండగానే కమలాకర్ అయితే తన్ని చంపేస్తాడు. ఇక ఆ పెద్దావిడ కమలాకర్ అనే వ్యక్తి సుహాసిని చంపాడు అని చెప్పగానే అప్పుడు కేదార్, ఏం అమ్మ నాకు అలా చంపడం ఏదైనా సాక్ష్యం ఏదైనా ఉంటే నాకు ఇవ్వండి అమ్మా అని కేదార్ బతిమలాడుతూ ఉంటాడు ఆ పెద్దావిడ్ని. ఇక ఆ పెద్దావిడ ఇంట్లోకి వెళ్ళి వెతికి ఒక పాత టేప్ రికార్డు అయితే తీసుకొచ్చిస్తుంది కేదార్కి. ఆ రికార్డు అయితే పెట్టి ఆ పెద్దావిడ కేదార్ వాళ్ళకి వినిపిస్తూ ఉంటుంది. అందులో కమలాకర్ వాయిస్ అయితే వినిపిస్తూ ఉంటుంది. నువ్వు మా అన్నయ్యను కానీ వదిలేయకపోతే నువ్వు ప్రెగ్నెంట్ అని కూడా చూడను, చంపేస్తాను అన్నట్టు వినిపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సుహాసిని ఎందుకు నన్ను బెదిరిస్తున్నారు ఇలా అని అయితే పాపం సుహాసిని అడుగుతూ ఉంటుంది కమలాకర్ని. అప్పుడు కమలాకర్ మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో అన్న వాయిస్ అయితే వినపడుతూ ఉంటుంది. లేకపోతే నిన్ను పైకి పంపిస్తా అనే మాటలైతే ఆ టేప్ రికార్డు ద్వారా జేడీకేడీలు ఇద్దరు వింటూ ఉంటారు. ఇక జేడీకేడీలు ఇద్దరు ఆ పెద్దావిడ్ని ఆ రికార్డర్ని తీసుకొని అయితే సిటీకి బయలుదేరతారు. ఇక తెల్లవారుగానే కౌశికి అయితే ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, నేను అనవసరంగా తనను కొట్టానేమో, తొందరపడ్డానేమో అని ఆలోచిస్తూ కూర్చొని కూర్చొని బాధగా అలాగే ఉంటుంది. కేదార్ మాటలతో చెప్తే వినే మనిషే, అనవసరంగా చేయి చేసుకున్నాను అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అసలు కేదార్ ఎందుకని ఎప్పుడూ లేనిది బాబాయ్పై అంత ఆవేశంగా చేయి చేసుకున్నాడా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ కౌశికి అలా కూర్చొని ఉన్నప్పుడే జేడీకేడీలు అయితే ఆ సాక్ష్యాలతోటి అయితే ఇంటికి చేరుకుంటారు. ఇక కేదార్ వాళ్ళని అయితే ఒక్కసారిగా కౌశికి చూసి జేడీకేడీలుగా రావటం చూసి అయితే షాక్ అవుతుంది. అప్పుడు దాత్రి వాళ్ళు ఇలా అంటూ ఉంటారు, కౌశికి గారు మీ ఇంట్లో ఒక మిస్సింగ్ కంప్లైంట్ ఉంది అనగానే, మిస్సింగ్ కంప్లైంటా, ఎవరిచ్చారు అని కౌశికి అడుగుతూ ఉంటుంది. కమలాకర్ గారు ఏంటి అలా చూస్తున్నారు, దుబాయ్ నుంచి వచ్చినట్టున్నారుగా అని దాత్రి అంటూ ఉంటుంది. నా పేరు మీకెలా తెలుసు, అయినా ఏం మిస్సింగ్ కంప్లైంట్ అని కమలాకర్ అయితే అడుగుతూ ఉంటాడు. ఇక దాత్రి కమలాకర్ గారి వైఫు సులోచన కనపడట్లేదని అయితే మాకు మిస్సింగ్ కంప్లైంట్ ఉంది అని దాత్రి చెప్తూ ఉంటుంది. అది విన్న కమలాకర్ అయితే ఇక గడగడ వణుకుతూ ఉంటాడు. ఇక సుధాకర్ కమలాకర్ వైపు ఏమైంది, ఎందుకు ఇంతలా భయపడుతున్నాడు అని అయితే చూస్తూ ఉంటాడు కమలాకర్ వైపు. ఇక జేడీకేడీలిద్దరూ సులోచన గారు అని అయితే కమలాకర్ వైఫ్ని పిలుస్తూ ఉంటారు. కమలాకర్ వైఫ్ అయితే వచ్చి ఒకటి చెంప మీద ఒకటి కొడుతుంది కమలాకర్ని. వీడు ఒక పెద్ద చీటరు, ఒక ఫ్రాడు అని చెప్తూ ఉంటుంది. వీడు కావాలని నా జీవితంలోకి ఎంటర్ అయ్యి నన్ను మోసం చేశాడు. ఇక తను అలా చెప్పడంతో కౌశికి సుధాకర్ వాళ్ళైతే షాక్లో ఉండిపోతారు. ఏంటి వీడు ఇంత దుర్మార్గుడా, నేను కల్లో కూడా అనుకోలేదు అని అయితే సుధాకర్ అంటూ ఉంటాడు. సుధాకర్ గారు మీరు ఇంకొక తెలుసుకోవాల్సిన విషయం కూడా ఉంది అనగానే, ఏంటి ఆ విషయం అనగానే, ఆ విషయం ఏం చెప్తే బాగుండదు, జగదాత్రి కేదారులు చెప్తే బాగుంటుంది అని చెప్తూ ఉంటారు. ఇక సులోచనతో దాత్రి వాళ్ళు ఇలా అంటుంటారు, మీరు ఇచ్చిన కంప్లైంట్కి అయితే మేము న్యాయం చేశాము, ఇక మేము బయలుదేరుతామని జేడీకేడీ అయితే అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇక వాళ్ళు అలా బయటికి వెళ్ళి మళ్ళీ జగదాత్రి కేదారులాగా ఇంట్లోకి ఎంట్రీ ఇస్తారు. అప్పుడు కేదారు సుధాకర్తో ఇలా అంటూ ఉంటాడు, నాన్న మీరు నేను ఎంత చెప్తున్నా నా మాటలు అయితే వినటం లేదు కదా, హాస్పిటల్లో పనిచేస్తున్న స్టాఫ్ నర్స్ని అయితే అమ్మ డెలివరీ అప్పుడు పనిచేసిన స్టాఫ్ నర్స్ని అయితే సాక్ష్యంగా తీసుకొచ్చామని అయితే చెప్తూ ఉంటాడు. అమ్మ డెలివరీకి హాస్పిటల్లో జాయిన్ అయిన రోజే ఈ దుర్మార్గుడు అమ్మని చంపేశాడు అని కమలాకర్ వైపు అయితే చూపిస్తూ ఉంటాడు కేదార్. తను అమ్మని చంపటం ఈ నర్సు కళ్ళారా చూసింది, అందుకే మాకు చెప్పడంతో మేము ఇక్కడికి తీసుకొచ్చామని చెప్తూ ఉంటారు జగదాత్రి కేదార్. ఇక ఆ వచ్చిన ఆవిడైతే తన దగ్గర ఉన్న ఫోటోలు, ఆ టేప్ రికార్డరు, ఆ సాక్ష్యాలు అయితే సుధాకర్కి చూపిస్తూ ఉంటారు. ఇక అవి చూడగానే సుధాకర్ అయితే కమలాకర్ చెంప పగలగొట్టి, దుర్మార్గుడా, నీచుడా, నా భార్యని చంపేస్తావా అని అయితే అంటూ ఉంటాడు. తను నీకేం అన్యాయం చేసిందిరా, తను ఎందుకు అలా చేశావు అని అయితే సుధాకర్ నిలదీస్తూ ఉంటాడు. ఇక సుధాకర్ కమలాకర్ చెంపలైతే ఆవేశంగా ఎందుకు అలా సుహాసిని చేశావని చెప్పి అయితే తన చెంపలు పగలగొడుతూ ఉంటాడు.
సులోచన, అది మాత్రమే కాదు బావగారు, వీడు దుబాయ్లో ఉన్నప్పుడు ఎన్ని నీచమైన పనులు చేశాడో మీకు తెలియదు, వీడిని వదిలిపెట్టకండి, చంపేయండి అని సులోచన అంటూ ఉంటుంది. అప్పుడు సులోచన ఇలా అంటూ ఉంటుంది, ఒరే పాపాత్ముడా, నన్ను ట్రాప్ చేసి నా డబ్బులన్నీ తీసుకొని నన్నే ఇబ్బందులు పెట్టావు నువ్వు. ఎప్పుడైనా మంచిగా ఉండేవాళ్ళ ఉసురు తగులుతుంది అంటే నీకు ఇప్పటికైనా అర్థమైందా అని అంటుంది. ఇక పోలీసులు అయితే వచ్చి కమలాకర్ని పట్టుకొని వెళ్తూ ఉంటారు. వెళ్తూ వెళ్తూ కమలాకర్, అన్నయ్య నేను మిమ్మల్ని కూడా చంపి మీ ఆస్తిని కూడా నేనే కొట్టేద్దాం అనుకున్నాను. నేను ఎలాగైనా జైలు నుంచి బయటకు వచ్చాక మీ సంగతి చూస్తాను అని అయితే కమలాకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక కేదార్ Jagadhatri ఇద్దరు కూడా సుధాకర్ దగ్గరికి వస్తారు. అప్పుడు సుధాకర్ వాళ్ళ వైపు జాలిగా చూస్తూ, నేను చాలా పెద్ద తప్పు చేశాను అని కేదార్కి చెప్తూ ఉంటాడు. నేను మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను, నిన్నైతే కన్న కొడుకువే కాదన్నాను. నువ్వు నా కన్న కొడుకువని నా మనస్సాక్షికి తెలిసినా నేను నిన్ను ఒప్పుకోలేని పరిస్థితుల్లో అయితే ఉన్నాను. నన్ను క్షమించరా, ఈ నాన్నగా నన్ను క్షమించు అని కేదార్ని అయితే అడుగుతూ ఉంటాడు. ఇక అలా అని కేదార్ని హగ్ చేసుకుంటాడు సుధాకర్. నాన్న ఇప్పటికైనా మీరు నన్ను అర్థం చేసుకున్నారు, నాకు అది చాలు అని అయితే కేదార్ అంటూ ఉంటాడు. ఇక Jagadhatri కూడా, మామయ్య గారు మేము ఇంటి నుంచి కోరుకున్నది ఆస్తులు కాదు, ఆప్యాయతానురాగాలు, అంతస్తులు కాదు, మీ ఇంటి పేరు మాత్రమే అని అంటూ ఉంటుంది. అప్పుడు సుధాకర్, ఖచ్చితంగా అమ్మ, రేపు ప్రెస్ మీట్లో కేదార్ నా ఇంటి వారసుడు అని ప్రకటిస్తాను. ఇక కేదార్ అయితే తెల్లవారగానే ప్రెస్ మీట్ అరేంజ్ చేసి కేదార్ నా ఇంటి మొదటి వారసుడు అని ప్రకటిస్తాడు. సుధాకర్ అలా అనౌన్స్ చేయగానే కేదార్కి అయితే పట్టలేనంత సంతోషంగా ఉంటుంది. ఇక Jagadhatri వైజయంతి దగ్గరకు వచ్చి, మీ పేరు బయటికి రానియకుండా కమలాకర్ గారిని ఒక్కళ్ళనే అరెస్ట్ చేయించామనుకుంటున్నారా? చూడండి అత్తయ్య గారు, ఒకటి మాత్రం నిజం, కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు. అది పెద్దవాళ్ళనైనా సరే చిన్నవాళ్ళనైనా సరే శిక్షించక తప్పదు. నన్ను కేదార్ని మీరు ఎంతో టార్చర్ పెట్టారు. శ్రీవల్లి కేదార్ చెల్లెలే అయినా మీ కూతురుగా దేవుడు ఒప్పుకునేలా చేసి మిమ్మల్ని క్యారెక్టర్ లేని దానిలా దేవుడు చేశాడు. పెళ్ళికి ముందే ఏదో తప్పు చేసి శ్రీవల్లిని కన్నవారిలా దేవుడు మీకు ఆ నిందని ఆపాదించాడు. అంతేకాకుండా కేదార్ ఇంటి వారసుడు కాకుండా ఆపాలని మీరు వేసిన ప్రతి ప్లాను కూడా కూలిపోయేలా చేశాడు దేవుడు. మీరు వేసిన ప్రతి ప్లాను కూడా. ఎప్పుడైనా చెడు గెలుస్తుంది ముందు, తర్వాత దానికి గెలవటానికి మార్గం ఉండదు. ఇక ఆ విషయం అయితే వైజయంతితో చెప్పేసి కేదార్ దాత్రి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. కౌశికి కూడా కేదార్కి సారీ కేదార్, నిన్న నీపై చేయి చేసుకోవాల్సి వచ్చింది నిజానిజాలు తెలియకుండా అని సారీ చెప్తూ ఉంటుంది. అప్పుడు కేదార్, తమ్ముణ్ణి అక్క కాకపోతే ఇంకెవరు కొడతారక్క అని అంటూ ఉంటాడు. నువ్వు నన్ను కొట్టినా నాకు అది దీవెనలాగే ఉంటుందక్క. ఇక ఇద్దరిని హగ్ చేసుకుంటుంది కౌశికి. ఇక ఈరోజు ఎపిసోడ్ ప్రివ్యూ ఇది జరిగింది. రేపటి ఎపిసోడ్ ప్రివ్యూ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.